హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. ఈరోజు అప్డేట్ వివరాల్లో కానీ వచ్చినట్లయితే, గతంలో రద్దయినటువంటి పెన్షన్లను మరలా పెన్షన్లకు అప్లై చేసుకున్నటువంటి వారికి రీవెరిఫికేషన్ అయితే ప్రారంభించడం జరిగిందండి. అయితే వీరికి ఎటువంటి నోటీసులు రానున్నాయి? ఒకటి రీఅసెస్మెంట్ కింద నోటీస్ అనేది రావచ్చండి, లేదా మీ యొక్క పెన్షన్ అనేది పూర్తిగా క్యాన్సిల్ అయింది అని నోటీసులు అయితే మనకు రావడం జరుగుతుందండి. ఈ ప్రాసెస్ తరువాత ఏదైతే ఈ జరుగుతుందో పెన్షన్ రీవెరిఫికేషన్ ద్వారా మనకైతే ఈ నోటీసులు అయితే రానున్నాయండి. అయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను మనం వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇంతకంటే ముందు మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక అదేవిధంగా బెల్ ఐకాన్ను క్లిక్ చేసుకొని ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే, ఎవరైతే గతంలో ఈ పెన్షన్లను కోల్పోయినటువంటి పెన్షన్దారులు ఉన్నారో వారు మరలా కూడా రీవెరిఫికేషన్కు అప్లికేషన్ అనేది పెట్టుకోవడం జరిగిందండి. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం గతంలో వీరికి పెన్షన్ అనేది రద్దయినప్పటికీ సెప్టెంబర్ నెలకు గాను వీరికి పెన్షన్లను అందించడం జరిగిందండి. కానీ గత 2 రోజుల నుంచి అయితే ఈ రీవెరిఫికేషన్కు సంబంధించినటువంటి పెన్షన్దారులకైతే రీవెరిఫికేషన్ అనేది జరుగుతూ ఉందండి. అసలు ఈ పెన్షన్ రీవెరిఫికేషన్ ప్రాసెస్ అనేది ఎలా ఉండనుంది అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకుందామండి. ముందుగా మనం ఈ పెన్షన్ను కోల్పోయినటువంటి వారు గ్రామ వార్డు సచివాలయాలకైతే వెళ్ళి వారి యొక్క ఫిర్యాదునైతే పొందుపరిచి మరలా రీవెరిఫికేషన్కి అయితే అప్లికేషన్ పెట్టుకోవడం జరిగిందండి. అయితే వీరికి ముందుగా అప్లై చేసుకున్నటువంటి దరఖాస్తులను పరిశీలించడం జరుగుతుందండి. దీని తరువాత ఎవరైతే అప్లై చేసుకున్నటువంటి పెన్షన్దారులు ఉన్నారో వారికి నోటీసులనైతే ఇవ్వడం జరుగుతుందండి. ఏమిటంటే ఫలానా తేదీన ఫలానా హాస్పిటల్కి వెళ్ళి ఈ మెడికల్ టెస్ట్లను అయితే పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది అనేది నోటీసుల ద్వారా తెలియచేయడం జరుగుతుందండి. దీని తరువాత మనం ఆ నోటీసులను తీసుకొని ఈ నోటీసులను వారు చెప్పినటువంటి హాస్పిటల్కి అయితే వెళ్ళి మనకు దీనికి సంబంధించినటువంటి మెడికల్ టెస్ట్లను అయితే చేపించుకోవాల్సి ఉంటుందండి. అక్కడ ఈ వైద్య రంగానికి సంబంధించినటువంటి ఒక బృందం ఉంటుందండి. వారు మన యొక్క వైకల్యానికి సంబంధించినటువంటి పూర్తి వైద్య టెస్టుల ద్వారా అయితే దీనిని పరిశీలించి మీరు మరలా పూర్తి పరిశీలనలు చేసిన తరువాత తదుపరి దశకైతే వెళ్ళడం జరుగుతుందండి. అయితే ఈ పరిశీలనకు గాను మనం తీసుకువెళ్లాల్సినటువంటి దరఖాస్తులు ఏమిటంటే మన యొక్క సదరం సర్టిఫికేట్తో పాటు మన మెడికల్ టెస్టులకు సంబంధించినటువంటి ఏమైనా రిపోర్ట్స్ ఉంటాయి కదండి, వాటిని కూడా తీసుకెళ్లాల్సి ఉంటుందండి. ఈ విధంగా వైద్య బృందం ద్వారా మనకు సంబంధించినటువంటి పూర్తి టెస్టులనైతే చేపించుకోవాల్సి ఉంటుందండి. ఒకవేళ మీరు కానీ అర్హులైనట్లయితే మీకు యథావిధిగా అయితే మీ యొక్క పెన్షన్ కేటగిరీ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి అమౌంట్ను కూడా ప్రతి నెల అందించడం జరుగుతుందండి. ఒకవేళ ప్రభుత్వం నిర్వహించేటువంటి ఈ టెస్ట్లలో కానీ మీరు ఫెయిల్ అయినట్లయితే మీ యొక్క పెన్షన్ అనేది పూర్తిగా రద్దవడం జరుగుతుంది. మరలా అయితే దీనికి సంబంధించి అప్లికేషన్ పెట్టుకునేందుకు అర్హత ఉండదండి. పూర్తిగా మీ యొక్క పెన్షన్ అనేది రద్దు కావడం జరుగుతుందండి. కాకపోతే ఇది మరలా రెండోసారి జరుగుతున్నటువంటి వెరిఫికేషన్ కాబట్టి ప్రాపర్గా అయితే వెరిఫికేషన్ను చేయడం జరుగుతుందండి. ఒకవేళ మరలా ఇప్పుడు జరిగేటువంటి ఈ రీవెరిఫికేషన్ పెన్షన్లకు సంబంధించి మీరు కానీ అర్హులైనట్లయితే మీకు గతంలో 15,000 వస్తున్నట్లయితే ఇప్పటి నుంచి కూడా మరలా 15,000 వస్తాయండి. లేదా 6,000 కానీ వస్తూ ఉన్నట్లయితే మరలా కూడా 6,000 రావడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఇందులో కానీ విఫలమైనట్లయితే మీ యొక్క పెన్షన్ అనేది పూర్తిగా రద్దు కావడం జరుగుతుందండి. అయితే ఇదండి, ఈ విధంగా అయితే ఈ రీవెరిఫికేషన్కు సంబంధించినటువంటి ప్రాసెస్ జరగనుంది. అయితే మన వీడియోని మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.